ఒక సుగాలి ప్రీతి అనే అమ్మాయి టీనేజ్ బిడ్డ అత్యాచారానికి గురైపోయి చనిపోయింది మనమేం బరియా ఒకర్లా తన కర్మ డాక్టర్ సుధాకర్ అని ఆయన కరోనా మాస్క్ గురించి అడిగాడు కోపంగానే అడిగాడు తర్వాత నెమ్మదిగా అతని ఉద్యోగం నుంచి అతని పిచ్చోడిని చేసి పిచ్చోడిగా మార్చి అతనికి కథనే చచ్చిపోయేలా చేశాడు మనకేం పర్లేదు అతను ఎట్లా పోయినా సరే ఒక అమర్నాథ్ లాంటి బిడ్డ వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అబ్బాయి గట్టిగా ప్రతిఘటిస్తే అబ్బాయిని చెరుకుతోటలు వేసి నిర్దాక్ష్యంగా కాల్ చేశారు ఇదంతా చేసింది వైసీపీ వాళ్ళు అది మనకేం పర్లేదు ఒక ఆడపిల్లల మీద రేపు జరిగితే ఏముంది ఒక రేపుకి రెండు రేపులకో ఇంత గొడవ చేస్తారు ఇంటి అన్న మినిస్టర్ గారు ఏమన్నా సరే అలాంటి రేపు ఏం జరిగినా సరే మనకేం పర్లేదు వదిలేద్దాం ఒకళ్ళ ఇంటికి వెళ్ళి రత్ని కట్టేసి ఆ భార్యను రేపు చేస్తే వాళ్ళు కావాలని చేయలేదు ఏదో ఆవేశంతో చేశారు అని చెప్పినటువంటి ఓ గారు మనం పట్టించుకోవద్దు వాళ్ళ కర్మకాళ్ళు వదిలేద్దాం ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి అనేక రకాలుగా నష్టాలు జరుగుతున్నా సరే పట్టించుకోవద్దు వదిలేద్దాం సామాన్యుడు చిన్నవాడు పెద్దవాడు తేడా లేకుండా భూములు కబ్జాలకు గురైపోయి సర్వనాశనం అయిపోతుంటే మనం పట్టించుకోవద్ం వదిలేద్దాం అలాగే అక్రమంగా మైనింగ్లు జరుగుతా ప్రజలు సొమ్ము దోచేస్తున్నా సరే మనకేం పర్లేదు పట్టించుకో వదిలేద్దాం వ్యాపారస్తుల్ని ఇక్కడ వ్యాపారాలు చేయనివ్వకుండా ఇండస్ట్రియస్ని రానివ్వకుండా తద్వారా యువతకు ఉపాధి లేకుండా సర్వనాశనం అయిపోయినా సరే మనకేం పర్లేదు పట్టించుకోకలేదు వాళ్ళ కర్మకారని వదిలేస్తాం డిఎస్సి టీచర్స్ పోస్ట్ గురించి వేల మంది పిల్లలు ఫైట్ చేస్తున్నారు వద్దు పట్టించుకోవద్దు వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేద్దాం ఎన్విరాన్మెంట్ని ధ్వంసం చేస్తున్నారు చెట్లు కొట్టేస్తున్నారు నేను ఎంత రూట్ ఆయన సీఎం గారు ఎంత రూట్ సెట్ క్లియర్ చేయడానికి ఆ చెట్ల మీద ఆధారపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కొబ్బరి చెట్లు లాంటివి వాళ్ళు పోయినా పర్లేదు వదిలేద్దాం రైతులు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు మనకేం పర్లేదు వదిలేద్దాం భవన నిర్మాణ కార్మికులకి సరైన ఇసుకం దొరకపోగా వాళ్ళ పనులన్నీ అయిపోయి కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటారు మనకేం పర్లేదు వదిలేద్దాం కౌలు రైతులు వాళ్ళకి సరైనటువంటి ఆదాయ మార్గం లేక అయిపోతుంటే వాళ్ళు సూసైడ్ చేసుకుంటుంటే పర్లేదు వదిలేద్దాం వాళ్ళ సహవాళ్ళని చావలేద్దాం కానీ కానీ సీఎం గారికి వాడు ఎవడో ఒక చిన్న రాయి వేస్తే మొత్తం దేశం దేశం ఏదైపోతున్నాం మనం మన రాష్ట్రం ఏమైపోతుంది అని భయపడిపోయి అయ్యో ఏమైపోతుంది మన సీఎం గారికి ఏమైపోయింది అనే భయంతో సింపుతో చూపించే వాళ్ళు మాత్రం అస్సలు క్షమించాలనిపించట్లేదు ఇంతమందికి ఎన్ని జరుగుతున్నా సరే మనం ఎవరు రియాక్ట్ అవ్వ సీఎంకి ఓ దెబ్బ తగిలితే అయ్యి బాబోయ్ ఏంటవుతుంది ఎన్నిసార్లు ఆడతారు ఏం డ్రామా ఎన్నిసార్లు ఆడతారు నాన్నపూరి దాన్నాడు పవన్ కళ్యాణ్ గారు అన్న అది కరెక్ట్ నాన్నపూరి కగా అయిపోతుంది అతను అది నిజమో అబద్ధం కూడా తెలియట్లా పట్టుకోండి ఎవరు చేశారు పట్టుకోండి రానియండి బయటికి మీద కొడుక దాడి చేసాడు గెలవాలి ఎలక్షన్స్లో చెప్పి అన్నారు కదా ఆ సీన్ అని కోరండే ఆ పట్టుకుని ఏం చేశారు ఎన్ని పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు ఆయన మన అంటూ అందరికీ చాలామందికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేశారు సింపతిలతోటి గెలవాలని ట్రై చేయకండి ఎంత ఎక్కువ కాలం పనిచేయవయి అటు మనం మమతా బెనర్జీ ఇలా కొంతమంది ప్రయత్నించారు కొంతమంది వర్కౌట్ అయింది కొంతమంది వర్కౌట్ కాద సింపతి రద్దు మీ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నంతసేపు అన్ని సింపతి డ్రామాలతోనే మీరు ఇంతకాలం గెలుచుకుంటూ వచ్చారు జనాలతో కళ్ళు తెరిచారు మా జీవితాలకినూ నేమే సింపతి చూపించి మా జీవితాలు నాశనం చేసుకోలేవు ఖచ్చితంగా మీరు ఎన్ని సింపతిలు చూపించినా ఎన్ని డ్రామాలు ఆడినా మీ వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం మీ వాళ్ళు ఎంత గొంతు చించుకొని వచ్చిన వైసీపీ వాళ్ళు ప్రజలు రిలేజ్ అయ్యారు ఇప్పుడు దానికి నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా ఆ లిస్టుకి సంబంధించి వాళ్ళ మీద సింపతి వాళ్ళ మీద చూపిద్దాం మా అందరం మన తోటి మనిషి పడుతున్న బాధల మీద చూపిద్దాం వాళ్ళ పడుతున్న కష్టాల మీద చూపిద్దాం వీళ్ళ వైసీపీ దమననీతికి బలైపోయినటువంటి ఎంతోమంది అమాయకులు అమాయకులు వాళ్ళు వాళ్ళ మీద చూపిద్దాం మాయవైపోయిన ముప్పై వేల మంది మహిళల మీద చూపిద్దాం సింపతి చిన్న దెబ్బ తగిలితే అచ్చిపోయి వద్దు డ్రామాలు కులిచి చెప్పడం అలాంటి డ్రామాలు నాకు చేద్దు అవి చిన్న పశువు రాసుకుంటే సరిపోతుంది దయచేసి ఈ డ్రామాలకు ఎవరు పడకండి అఫ్ కోర్స్ ఎవరు పడలేదనుకోండి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రేపు రాబోయేది జనసేన టీడీపీ బీజేపీ కూటమి మీరు ఏమైనా చేసుకోండి వచ్చేది అదే మీకు మిగిలేది ఈ నాటకాలు వేసుకున్న నాటకాలు అది సొంత బాబాయ్ని చచ్చిపోతే చంపేస్తే దారుణంగా వాళ్ళ కూతురు అల్పర్యమైన పోరాటం చేస్తుంటే అమ్మాయిని నానా మాట్లాడతారు బాబాయ్ చనిపోతే ఎటువంటి సంపతి లేదు తల్లిని చెల్లిని నుంచి బయటకు పంపిస్తే ఎటువంటి సంపతి లేదు చిన్న దెబ్బ తగిలితే ఇంత అప్పటి రావాలి రావాలి అప్పటివి నాటకాలు వాళ్ళు దెబ్బ తగిలితే ట్రీట్మెంట్ తీసుకోండి కొంపలే మాగవు ఫుల్ ప్రొటెక్షన్ ఉండదు కదా మీకు ఎస్పీజీ జడ్ క్యాటగిరీ సెక్యూరిటీ సీఎం సెక్యూరిటీ ఇంతమంది ఉన్నారు కదా కానీ లేదు తీశారు ఎంత చూస్తే మాటకు అనిపించట్లా ఎంతో కాలం ఈ నాటకాలు సాగు ఈ నాటకాలతోటి అధికారం సంపాదించలేరు ప్రజలు రియలైజ్ అయ్యారు నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నిజంగా చాలా స్ఫూర్తిని కలిగించాయి ఎస్ఆర్ టు పవన్ కళ్యాణ్ గారు చాలామంది అసలు ఫస్టు అధికారి ఒక జగన్ మీద మీరు చెప్పి ఏదో ప్రేమతో చూపించలే ఎవరు భయంతో చూపిస్తారు ఆయన గట్టిగా జాగ్రత్తగా మెచ్చుకుంటే మాకు సేఫ్ అని ఇలాంటి ఏమీ లేదు ఓపెన్ అయ్యి మాట్లాడండి అందరూ ఓపెన్గా మాట్లాడి మీ అభిప్రాయం చెప్పండి అంతేగాని భయంతో ఎవరిని ఎత్తివే ఎక్కించుకోకండి జన సైనికులు వీర మహిళలు టీడీపీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అందరూ రియలైజ్ అయ్యారు ఇది నాటకం అని ప్రజలు కూడా రియలైజ్ అయ్యారు స్టాప్ ఆల్ యువర్ డ్రామాస్ థ్యాంక్ యూ జై జనసేన జై హింద్